తరగతి గది లోపల పాఠ్యాంశం దృష్టిలో పెట్టుకుని ఉపాధ్యాయులు బోధించడం, అలాగే ఉపాధ్యాయుని వైపు చూస్తూ విద్యార్థులందరూ కూడా శ్రద్ధతో వినడం, ఈ రెండు కూడా సమన్వయంతో నడిచినప్పుడే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని ఎంఈఓ తగిరెడ్డి దేశిరెడ్డి, నంగునూరు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రామస్వామి గౌడ్లు అన్నారు. సమాజంలో ఉపాధ్యాయ పాత్ర ఎంతో కీలకమైందని, ఉపాధ్యాయుడు అంటే విద్యార్థులకు కేవలం పాఠాలు చెప్పే వ్యక్తి కాదు అని, విద్యార్థుల బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పి అని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు నరసయ్య, ఉపాధ్యాయులు బాలకృష్ణ, రాజేశంల ఆధ్వర్యంలో స్వయం పరిపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు డీఈఓ, ఎంఈఓ, హెడ్ మాస్టర్ ఉపాధ్యాయ పాత్రలను పోషించారు. అదేవిధంగా విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి తోటి విద్యార్థులకు విద్యను బోధించారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓ దేశిరెడ్డి, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రామస్వామి గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఉపాధ్యాయుల పాత్ర ఎంత బరువైనదో విద్యార్థులకు తెలియజేయడం స్వయం పరిపాలన దినోత్సవ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని వారు చెప్పారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేడు ప్రాథమిక పాఠశాల అక్కెనపల్లి పాఠశాలలో స్వయం పరిపాలనా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దానికి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి ఫిబ్రవరి మార్చి వచ్చిందంటే దాదాపుగా అన్ని పాఠశాలల్లో స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు అక్కెనపల్లి ప్రాథమిక పాఠశాలలో జరుపుకుంటున్నారు. స్వయం పరిపాలన దినోత్సవం అనేది అకాడమిక్ లో క్యాలెండర్ లో భాగంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటు యాన్యువల్ డే కావచ్చు, స్వయం పరిపాలన దినోత్సవం కావచ్చు. మరి విద్యార్థులకు ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఎంత బరువైనదో తెలపడానికే స్వయం పరిపాలన దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ రోజు ఈ పాఠశాల లోపల మరి ప్రధానోపాధ్యాయులుగా, ఎంఈఓగా, డిఓగా విద్యార్థులు ఉపాధ్యాయులుగా వారి వారి పాత్రను పోషించి మరి సక్సెస్ గా నడపడం జరిగింది.
ఈ రోజు జెడ్పిహెచ్ఎస్ నంగునూరు కాంప్లెక్స్ పరిధిలోని పిఎస్ అక్కెనపల్లి పాఠశాలలో సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉపాధ్యాయులు మన నర్సయ్య సార్ గారు మరియు అసిస్టెంట్ ఉపాధ్యాయులు బాలకృష్ణ సార్ గారు నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి గారు దేశరాజ్ సార్ గారు కూడా హాజరవడం జరిగింది. పిల్లలు చాలా సంతోషంతో ఈ స్వయం పరిపాలనా దినోత్సవాన్ని చాలా హ్యాపీగా జరుపుకున్నారు. పిల్లలందరికీ కూడా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులుగా నేను వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల జీవితంలో ఇది ఒక మరపురానటువంటి అమోఘమైనటువంటి జీవిత కాలంలో గుర్తుంచుకునేటువంటి ఇది మంచి సుదినం.